శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ మేషరాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూసేయండి. ఫిబ్రవరి మాసం ముగిసేలోపు ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో జరిగేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే ఏ దేవుడు వారి యొక్క ఇంట్లో తిరుగుతున్నాడు, ఆ దేవుడు వారి ఇంట్లోకి రావటం వల్ల వారి యొక్క జీవితంలో వచ్చినటువంటి మార్పులు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక మేషరాశి వారికి కొంచెం కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ చాలా మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు భగభగ మండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల జీవితంలో అనేక సందర్భాల్లో వీరు అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ రాశి చరరాశి కాబట్టి వీరి లోపల స్థిరమైన ఆలోచన అనేది కూడా ఉండదు. వీరి ఆలోచనలు కావచ్చు, వీరి నిర్ణయాలు కావచ్చు, చాలా త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా పుట్టుకొస్తూ ఉంటాయి. అయితే అగ్నితత్వంతో ఈ రాశిని పోలుస్తారు కాబట్టి వీరి ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందటం ఈ రాశి వారిలో అత్యంత సహజం అని చెప్పుకోవచ్చు. అలాగే నాయకత్వం వహించాలనే తపన కూడా ఈ మేషరాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తొందరపాటుతనం కూడా ఎక్కువగా ఉంటుంది. చురుకుతనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. క్షత్రియ రాశి కూడా అయినందువల్ల పురుష అహంకారంతో శక్తిమంతులుగా ఉంటారు. పట్టుదల, కార్యసాధన లక్షణాలను వీరు కలిగి ఉంటారు. దీనివల్ల వీరికి మొండితనం కూడా అబ్బుతుంది. మాట నెగ్గించుకోవటం కోసం క్రూరత్వం వహించే అవకాశం కూడా ఉంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే వీరి ఇంట్లో పరమశివుడు తిరుగుతున్నాడు. అంటే మీరు ఇదివరకు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితాన్ని, ఇదివరకు చేసినటువంటి దేవతారాధన ఫలితాన్ని ఇప్పుడు మీరు అనుభవించబోతున్నారు. ఎందుకంటే ఆ పరమశివుడే స్వయంగా మీ ఇంటికి వచ్చాడు. మీ ఇంట్లో ఆ పరమశివుడు తిరుగుతున్నాడు. అంటే మీకు కనిపించే విధంగా ప్రత్యక్షంగా ఆ దేవుడు కనిపించడు, కానీ ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉంది, మీ కుటుంబం పైన ఉంది, మీ గృహం పైన ఉంది. కాబట్టి మీ యొక్క జీవితంలో చాలా రకాల మార్పులనైతే మీరు గమనిస్తారు. అంటే మీ యొక్క మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనసంతా కూడా అల్లకల్లోలంగా ఏదో కోల్పోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ సమయంలో మీ మనసు చాలా తేలికగా ఉంటుంది. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ మీకు చాలా ఊరట లభిస్తుంది. అంటే మనసుకు చాలా ప్రశాంతత లభిస్తుంది. ఇదివరకు ఆలోచనా శక్తి అనేది మీకు ఎక్కువగా ఉండేది కాదు. ఇప్పుడు మాత్రం ఏ సమస్యకు ఏ విధమైన పరిష్కారం ఆలోచించాలి అనే దానిపై ఎక్కువగా మనస్సును లగ్నం చేయగలుగుతారు. సమస్యలకు పరిష్కారాన్ని కూడా మీరు ఖచ్చితంగా అన్వేషించగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యత ఏర్పడుతుంది. అంటే ఇదివరకు గొడవల కారణంగా, మీరు విభేదాల కారణంగా మానసికంగా ప్రశాంతత లేని వాతావరణంలో మీరు మీ కుటుంబ సభ్యులు ఉండి ఉన్నట్లయితే ఇప్పుడు మాత్రం సానుకూల పరిణామాలు కనిపిస్తున్నాయి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఒకరికొకరు గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుంటారు. ఒకరి అభిప్రాయాలకు ఒకరు విలువనిస్తారు. ఈ విధంగా సామరస్యపూర్వక వాతావరణం మీ గృహంలో మీరు ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే ఆ దైవానుగ్రహం, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీపైన, మీ కుటుంబం పైన ఉంది కాబట్టి మీ కుటుంబంలో, మీ గృహంలో చాలా సానుకూల మార్పులు ఉంటాయి. ఇది వరకు మీ యొక్క లైఫ్లో చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటూ వస్తున్నారు. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి, దైవ శక్తికి బదులుగా ప్రతికూల శక్తి మన ఇంట్లో ఉంటుందో, ఎప్పుడు చూసినా ప్రశాంతత లేని వాతావరణం, మనసంతా భారంగా అనిపించడం, మనసంతా కూడా ఏదో కోల్పోయినట్లుగా అనిపించడం, కుటుంబ సభ్యుల మధ్య ఊరికే గొడవలు జరగటం, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడటం. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉంటాయి, కొంతమందికి ఆర్థికంగా డబ్బు ఎంత ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఈ విధంగా ఎన్నో సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం ఆ పరమశివుడి అనుగ్రహం మీపైన, మీ కుటుంబం పైన ఉంది కాబట్టి దీనికంతటికీ కూడా భిన్నంగా జరగబోతుంది. అంటే ఏ సమస్యలతో అయితే మీరు ఇదివరకు బాధపడుతూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ కొంతమంది విషయంలో మీరు అనుకున్నది జరగకపోవచ్చు. దానివల్ల మీరు ఆ భగవంతుని నిందించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారు, వెళ్లే అవకాశం మీకు రావటం లేదు. అయితే మీరు వెళ్ళటం వల్ల మీకు ఏవో సమస్యలు పొంచి ఉన్నాయి కాబట్టి ఆ భగవంతుడే మిమ్మల్ని ఆపుతున్నాడు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. చాలా మటుకు వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి. కొంతమంది విషయంలో ఇది జరగకపోవచ్చు. అయితే ఇప్పుడు జరగలేదు అనుకుంటే భవిష్యత్తులో ఇంకా మంచి జీవితం మీకు ఆ భగవంతుడు అనుగ్రహించబోతున్నాడని మీరు అర్థం చేసుకోవాలి. ఈ విధంగా భగవంతుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిందించకూడదు. ఎందుకంటే ఆ దైవానుగ్రహం మీకు తోడుగా ఉండటం వల్ల మీ యొక్క లైఫ్లో ఖచ్చితంగా కాస్త ఆలస్యమైనా సరే మంచి ఫలితాలే మీకు ఖచ్చితంగా దక్కుతాయి. ఇది వరకు మీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితాన్ని, పూజల ఫలితాన్ని మీరు ఖచ్చితంగా ఈ సమయంలో అనుభవించబోతున్నారు. ఫిబ్రవరి నెల ముగిసేలోపు ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, వ్యాపారవేత్తలు ఉన్నారో, విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్న వారు ఉన్నారో, వివాహం కావాలి అనుకుంటున్న వారు ఉన్నారో, ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఉన్నారో, కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో విజయాల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో, వారి యొక్క లైఫ్లో వారు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. కొంతమంది విషయంలో ఇది జరగకపోవచ్చు. అయినప్పటికీ మీరు దేవుడి సంకల్పాన్ని అర్థం చేసుకోవాలి. అంటే అది జరగటం వల్లనే మీకు సమస్యలు పొంచి ఉన్నాయి కాబట్టి భగవంతుడే అది జరగకుండా మిమ్మల్ని ఆపుతున్నాడు అనే విషయాన్ని మీరు గమనించి ఆ భగవంతుణ్ణి స్తుతించండి. మీకు మంచి భవిష్యత్తును ఇవ్వమని ప్రార్థించండి. ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో మంచి రోజులు అనేవి ఆ భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. అలాగే ఈ నెల ముగిసేలోపు మీ యొక్క లైఫ్లో ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక పెద్ద సమస్య బారిన పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీకు సంబంధం లేని ఒక గొడవలోకి వెళ్లి మీరు పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అనవసరమైన విషయాల జోలికి అస్సలు వెళ్ళకండి. ఒకవేళ వెళ్లారంటే మాత్రం కోరి సమస్యలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ ఫిబ్రవరి నెల ముగిసేలోపు ఇటువంటి సంఘటన కూడా ఒకటి మీ యొక్క లైఫ్లో జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మిగిలిందంతా కూడా మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీరు మీ కుటుంబ సభ్యులు చాలా ఆనందంగా సమయాన్ని గడుపుతారు. అయితే మేషరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. విష్ణు ఆరాధన కూడా చేయండి. గోమాతను సేవించండి. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు కొలువుతీరి ఉంటారు కాబట్టి గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో మీరు ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.